ooru peru bhairavakona చాలా మంచి సినిమా, ఒక మంచి family action, thrilling, romantic and also suspense drama అన్నీ ఉన్నాయి. ఫ్యామిలీతో ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఒక మంచి సినిమా, ఒక కామెడీ ఎంజాయ్ చేసి ఎంటర్టైన్ అయ్యి చక్కగా two and half hours family అంతా కూర్చొని చూడాలి అనుకుంటే ooru peru bhairavakona cinema చూసేయండి. ఎవ్రీ క్యారెక్టర్ చాలా బాగుంది. నేను ఎవ్రీ క్యారెక్టర్కి కనెక్ట్ అయ్యా. అండ్ ఆ సైంట్ ఆ ఫిక్షనల్ వరల్డ్, ఆ ఫ్యాంటసీ వరల్డ్ని చాలా బాగా చూపించారు. ఆ ఫ్యాంటసీ నాకు బాగా నచ్చింది. ఆ భైరవకోన అనే ఊరు, ఆ థీమ్, వాళ్ళు ఎంచుకున్న కథా కథనాలు అన్నీ కూడా ఎవ్రీథింగ్ వాజ్ సూపర్బ్. నేనైతే థరోలీ ఎంజాయ్ చేశాను. సో మంచి family drama, entertainment. And Viva Harsha గారు అండ్ వెన్నెల కిషోర్ గారు కామెడీ బాగుంది. రవిశంకర్ గారి యాక్టింగ్, వడిపుక్కరసి గారు after a long time screen పైన ఆవిడ ఒక మంచి రోల్లో, అండ్ సందీప్ కిషన్కి after a long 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 time ఆయన అనుకున్న బ్లాక్ బస్టర్ దొరికేసింది ఈ సినిమాతో అని చెప్తున్నా. అండ్ మ్యూజిక్ చాలా బాగుంది. రెండు పాటలు కూడా ట్రెండింగ్ సాంగ్స్, ఇప్పుడున్న సాంగ్స్లో ట్రెండింగ్ సాంగ్స్ రెండు సాంగ్స్ కూడా ఈ సినిమా నుంచే ఉన్నాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఎక్కడా కూడా సినిమా బోర్ కొట్టకుండా టైటిల్ కార్డ్ నుంచి ఎండ్ కార్డ్ వరకు విజువల్స్ చాలా బాగున్నాయి. విజువల్స్ బాగున్నాయి, తీసుకున్న విధానం బాగుంది, ఆ థీమ్ ఆఫ్ the movie బాగుంది, క్యారెక్టరైజేషన్స్ చాలా బాగున్నాయి. ఎవరికి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి చేశారు. అండ్ సందీప్ కిషన్ గారు ఏదైతే నమ్మారో ఈ సినిమా డేట్ మారినా మనకు పర్లేదు అని, సో ఈగల కోసం వాళ్ళు డేట్ మారి వన్ వీక్ తర్వాత వచ్చినా కూడా వాళ్ళకున్న కాన్ఫిడెన్స్, వాళ్ళకున్న నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా నిలబెట్టింది. అండ్ ఆడియన్స్ కూడా తరోగా they are true with the movie. ఎక్కడా కూడా వాళ్ళు డివియేట్ అవ్వడానికి లేదు. మంచి సినిమాని తీసుకుని వచ్చారు టీము. ఓ మంచి సినిమా మనకి అవైలబుల్గా ఉంది ఈ వీకెండ్లో. సో ఖచ్చితంగా ఈ వీకెండ్ ఒక మంచి ఫ్యామిలీ డ్రామా చూడాలి అని, ఎంటర్టైన్మెంట్ ఉన్న మూవీ చూడాలి అనుకుంటే ooru peru bhairavakona with family you can enjoy. So మంచి సినిమాతో మన ముందుకు వచ్చారు కాబట్టి ఫైవ్కి three point five blockbuster rating ఈ సినిమాకి.
బాగుంది, one time watchable.
మీకు ఎలా అనిపించింది Sandeep Kishan గారి యాక్టింగ్?
Nice nice. కానీ సందీప్ కిషన్ బాగా చేశాడు, బాగుంది.
విజువల్స్ ఎలా అనిపించింది అన్న? సరే, visuals,
VFX పరంగా అయితే బాగుంది. అండ్ ఒకసారి ఒకసారి చూడొచ్చు బాగా.
background music,
బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, మూవీకి తగ్గట్టే background score.
direction direct director గారు
VI Anand బాగా ఇచ్చాడు, బాగా చేశాడు. విఐ ఆనంద్ బాగా చేశాడు. అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ వెళ్తాం కదా, ఓకే. సో దానికి రీచ్ అయ్యింది అనిపించింది. One time watchable.
Rating ఎంత ఇస్తారు మీరు?
Yeah, two point seven five, that's it. Thank.
చాలా బాగుందన్న. నేనైతే పాటల గురించి వచ్చిన పాటలు అయితే మంచిగా ఎంజాయ్ చేసిన. I love feel అయితే గుడ్, నాకు ఫీల్ గుడ్ మూవీ లాగా అనిపించింది. బట్ హర్రర్ ఎలిమెంట్స్ కూడా కొన్ని బాగున్నాయి, కాకపోతే అంత హై ఎక్స్పెక్ట్ కాకుండా మనం చూసినంత వరకు అయితే మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ కొద్దిగా తగ్గుతాయి. ఇంటర్వెల్ బ్యాంక్ ముందర ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్ అయితే అబ్బా మామూలుగా సెకండ్ హాఫ్కి మంచిగా ఎక్కిస్తుంది. బట్ సెకండ్ హాఫ్లో ఒక కత్తి సీన్ ఇట్లా అంటాడు, ఆ కత్తి సీన్ మాత్రం చాలా బాగుంటుంది. అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ విజువల్స్ కానీ బాగున్నాయి. వెన్నెల కిషోర్, వైవా హర్ష వీళ్ళ కామెడీ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో దొంగతనం దొంగతనం చేసింటాడు. ఎందుకు దొంగతనం చేసిండు, భైరవకోనకి ఎందుకు పోయిండు, ఎలా పోయిండు, ఆ గరుడ పురాణంలో నాలుగు పేజీలు ఎందుకు మిస్ అయినాయి, ఇవన్నీ ట్విస్టులు తెలాలంటే మనకి దాని లేకపోతే అయితే తెలుస్తుంది. రాజప్ప ఏంది, ఆయన కక్ష ఏంది, ఇవన్నీ ఏంటంటే ఆ భైరవకోనకి కొద్దిగా కక్షలు కోపాలు ఉన్న వాళ్ళే ఆ కోనకు పోతారు. దానివల్ల ఎలా జరుగుతుంది ఏం కథ అనేది అంటే నాకు దీన్ని చూస్తుంటే పార్ట్ టూ కూడా పక్కగా ఉంటుంది. బట్ హింట్ అయితే వేయలేదు. డెఫినెట్గా అయితే పార్ట్ టూ అయితే ఉంటుంది అనిపించింది. ఓవరాల్ అనిపించే హీరోయిన్స్ వర్షమ్మ బొల్ల అయితే అసలుకి ఆమె లవ్ స్టోరీ వీళ్ళకి ఇద్దరు కనెక్ట్ అయ్యేది అసలు చాలా బాగా అనిపించింది. ఆ ఆటో కాడ వచ్చినప్పుడు ఆ బ్యాగుకి తీసుకుపోయేటప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడు ఒక ట్విస్ట్ అనిపిస్తుంది అన్నమాట, మన హీరోయిన్ బ్యాగ్లో ఏముంటుంది అనేది. అవి కొన్ని కొన్ని ట్విస్టులు బాగున్నాయి. బట్ నేనేమని చెప్తున్నా అంటే సినిమా చూసే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా నార్మల్ వచ్చి చూస్తే బాగుంటాయి. విరూపాక్ష ఇవి కంపేర్ చేయక ఎందుకు కంపేర్ చేస్తున్నా అంటే చాలామంది దాన్నే కంపేర్ చేసుకొని అయితే అనుకుంటున్నారు, దానివల్ల కొద్దిగా డిసప్పాయింట్ అవుతారేమో అనుకుంటున్నా. బట్ నార్మల్ వచ్చి చూస్తే సినిమా అయితే డెఫినెట్గా నచ్చుతుంది నాకైతే తెలిసింది. ఈ సినిమా అయితే హిట్ అన్న, ఫట్ ఏం కాదు, పట్టు వేరే వాళ్ళకి, ఇదైతే హిట్టే సినిమా అయితే.
విషయం సందీప్ కృష్ణ, ఎందుకంటే ఆయన ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డాడు కాబట్టి ఇంత పెద్ద బ్యానర్లో ఆయనకు అవకాశం దొరికిందంటే నిజంగా చాలా గొప్పతనం అనుకోవాలి. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. మనకు ఒక విరూపాక్ష ఎలా ఉంటుందో చూస్తుంటే థ్రిల్లింగ్స్, సస్పెన్స్ ఆ టైప్లో ఉన్నది. ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్, అంటే అసలు ఆ సీన్స్ చూస్తే మనకు ఒక జలక్ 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 అనిపిస్తుంటుంది. ఆ సీన్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ సీన్స్ కానీ చూస్తుంటే మనకు ఒక వెరైటీ ఉంటుంది, ఒక డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమా మాత్రం సందీప్ కృష్ణ కెరియర్లో ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా కష్టపడ్డాడు ఈ సినిమా కోసం, చాలా కష్టపడ్డాడు. ఇంకోటి అందులో హీరోయిన్ చనిపోయే హీరోయిన్ చనిపోయే సీన్ ఉంటుందన్న, అది అంటే హీరో హీరో చంపడం అనేది ఒక ఫస్ట్ టైం అట్లా చూడడము, అంటే ఆ సీన్లో క్యారెక్టర్ బట్టి అట్లా ఉంటుంది, దాన్ని మనం ఏం చేయలేము. ఆ కథ స్టోరీ ఎలా రాస్తే దాని తగ్గట్టు ఉంటుంది. అంటే ఆ సీన్లు అట్లా ఉంటాయి అన్నమాట, అంటే డేంజర్గా ఉంటుంది కొద్దిగా.
సినిమాలో ఎన్ని సాంగ్స్ ఉన్నాయన్న?
మూడు నాలుగు ఉంటాయి. అంటే సినిమా సాంగ్స్ అని కాదు, సస్పెన్స్ ఒక సాంగ్ అని కాదు, నాకు ఒక డిఫరెంట్గా ఏంటంటే నాకు ఒక నా క్లైమాక్స్ ఒకటి, ఒకటి కామెడీ అక్కడక్కడ పండించడం కానీ, ఒకటి ఏంటంటే మనకు ఫైట్ సీన్స్ కానీ యాక్షన్ కానీ, సాంగ్స్ మీద అంతా నాకు ఒక అంత ఏం లేదు.
నీకు ఏ సాంగ్ ఇష్టం సినిమాలో?
కానీ మెయిన్ చెప్పాలంటే థ్రిల్లింగ్స్ యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు. సూపర్
సాంగ్స్ గురించి సినిమాకి పోయినామా అంటారు మరి.
సాంగ్స్ అని కానీ సస్పెన్స్, నా మెయిన్ సస్పెన్స్ కోసం పోయినా. ఒకటి ఏంటంటే యాక్షన్, ఆయన సందీప్ కృష్ణ యాక్టింగ్ చూద్దామని పోయినా. మెయిన్ థింగ్ మంచిగా చేసి చాలా బాగుంది.
బ్లాక్ బస్టర్ అన్న సినిమా?
అంటే ఆయన చె చెప్పుకునే తగ్గట్టు బ్లాక్ బస్టర్ అని చెప్పలేము, మన విరూపాక్ష కంటే కొంచెం తక్కువనే ఉంటుంది, దానికి దానికి అంత చెప్పుకున్నట్టు లేదు. ఓకే, ఫస్ట్ ఒకసారి చూసుకోవచ్చు.
విరూపాక్షకి దీనికి ఏం డిఫరెంట్ ఉంది సినిమాలో?
విరూపాక్ష ఏంటంటే అదొక చాలా యాక్షన్ మూవీ ఉంటుంది, ఇది కొద్ది కొద్ది లైట్ తగ్గించినట్టు ఉంది కొద్ది, అంతే. సూపర్ ఉంది, ఒక వన్ టైం చూసుకోవచ్చు, no problem.
Second time చూడనీకి రావా?
Screenplay direction screenplay direction plus వచ్చి మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా చూడడానికి ప్రతి సినిమా ఎంజాయ్ చేయొచ్చు. చలో ఓకే, సందీప్ కృష్ణ కెరియర్లో చాలా ఒక మంచి మూవీ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆయన కష్టపడిన దానికి కొద్ది ఫలితం ఫలించింది. Okay, super.